చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది నెట్ అన్నమాట. నెట్ అనేది ఎలా బిగించాలి, ఎలా కుట్టాలి పూర్తిగా ఈ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. చక్కగా ఈ లింక్ ద్వారా ఈ వీడియోలోకి వెళ్ళిపోండి, ఫుల్ వీడియో అనేది ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఖచ్చితంగా నెట్ అనేది ఎలా బిగించాలి, ఎలా చేయాలి వర్క్ అనేది పూర్తిగా మీకు తెలిసిపోతుంది. చక్కగా ఈ వర్క్ ఎలా ఉందో అలా కుట్టేస్తారనమాట. అన్ని టెక్నిక్స్తో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూడండి.
ముందు మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి.
వచ్చే వీడియో.
ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి. ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి. చూడండి ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ.